ఏపీలో మూడో విడత ఉచిత కుట్టు మిషన్ల పంపిణీకి సంబంధించి ఆదరణ త్రీ పథకం తొందరలోనే అమలు కాబోతుంది. అవును, ఆంధ్రప్రదేశ్లో మనకి ఉచిత కుట్టు మిషన్ పంపిణీ పథకం ఏదైతే ఉందో అది ఆదరణ పథకం అనమాట. తెలుగుదేశం ప్రభుత్వం ఆదరణ వన్, ఆదరణ టూ అని ఇప్పుడు రెండు పథకాలు అయితే అమలు చేసింది. ఉచిత కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇందులో భాగంగా ఆదరణ త్రీ పథకం అయితే రాబోతూ ఉందన్నమాట. సో ముఖ్యంగా ఆదరణ త్రీ పథకానికి శ్రీకారం చుడుతున్నామని తొందరలో తెలియజేస్తారు. ఈ పథకం ద్వారా అందరికీ కూడా వృత్తి పనులు చేసుకునే వారికి వారికి సంబంధించిన వృత్తులకు సంబంధించి కావాల్సిన ఇక్కడ వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని అయితే పంపిణీ చేస్తూ ఉంటారన్నమాట. అంటే కార్మికులకు సంబంధించి వారి ఉపాధిని మెరుగుపరిచేందుకు అయితే ఈ పథకం తీసుకొస్తూ ఉంటారు. ఇందులో భాగంగా ప్రతిసారి ఎక్కువగా కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంటారు. మళ్ళీ ఇప్పుడు కుట్టు మిషన్లు పంపిణీ చేసేయడానికి వృత్తిగా అంటే ఉచితంగా అంటే ఉచితంగా అంటే టెన్ పర్సెంట్ అయితే తీసుకుంటారన్నమాట. పదివేల రూపాయల మిషన్ ఉంటే అందులో వెయ్యి రూపాయలు తీసుకొని తొమ్మిది వేల రూపాయలు ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఆ విధంగా పది శాతం ఇక్కడ డబ్బులు తీసుకొని తొంభై శాతం సబ్సిడీతో కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తారు. ఈ పథకం తొందరలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డేట్ అయితే ప్రకటించబోతుంది. దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వెనకబడిన కులాలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీల వారైతే క్యాస్ట్ సర్టిఫికెట్లు అయితే ఉండాలి. వారందరికీ కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది అనమాట. దానికి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికెట్లు అయితే సిద్ధమైతే చేసుకోండి మహిళలు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.